ఏమైంది వీడికి? ఈడేంటి మొహం మాడిపోయిన మొక్కజొన్న పొత్తులేటాడు?
వాడికి పెళ్లి కావాలంట.
సహజం.
ఎవరికైనా అవ్వకపోయినా నాకు మాత్రం అయిపోవాలి.
స్వార్థం,
నాతో పాటు మా ఫ్రెండ్స్ అందరికీ అయిపోవాలి.
శాడిజం,
అమ్మాయి గారు కూడా అయిపోవాలా.
ప్రతీకారం,
అందరికీ అయిపోతే అమ్మాయ్యా
ఇది సంతృప్తి. అరే పెళ్లి కాకముందు పెళ్లి కుదిరాక, పెళ్ళి అయ్యాక
మంచి కొడుకు, పెళ్లి కొడుకు, దొంగనా కొడుకు.
అది మీ అమ్మ నాన్న ఫీలింగ్.
పెళ్ళికి ముందు అమ్మాయి ఫీలింగ్.
ఆరడుగులుంటాడా, ఏడడుగులేస్తాడా, ఏదడిగినా ఇచ్చేవాడా.
పెళ్లి పీటల మీద.
అలనాటి రామచంద్రుడి కన్నింట సాటి, ఆ పలనాటి బాలచంద్రుడి కన్నా అన్నిట మేటి.
నేనే. మరి పెళ్ళైన తర్వాత?
సచ్చినోడా నీ అమ్మ కడుపు మాడా, నువ్వు పక్కనుంటే ఊరకొక్క సచ్చినంత కంపు. ఓరి నాయనా ఓరి దిక్కుమాలినోడా, నీ దిమ్మ దియ్య దొంగ కోళ్ళ సూపు చూడమాకు, నువ్వు నాతో ఉండమాక, నన్ను కరుచుకు తింటున్నావు కొడక అని బతుకునంత నలిపి నలిపి.
పోరా పోరం బోక, కట్నం దొబ్బావు కనుక.
ఏ మ్యూజిక్ నచ్చలేదా?
ఇంకోసారి నా పెళ్లి టాపిక్ మీ ముందు ఎత్తితే నా చెంప చెల్లుమని అనిపించండి. కానీ ఇలా కుళ్ళు తిట్లతో సంపేయకండి, సంసారం మీద సరదా అవుతుంది.
అది కాదురా, నీకేం చెప్తున్నానంటే పెళ్లి చేసుకున్నావు అనుకో
అక్క కమ్మప్ప, అక్కేంటి సీక్రెట్గా మెసేజ్ చేసింది?
నీకు అసలు ఈడి ఎండ.
బా, నువ్వు బాబుకి బ్రెయిన్ వాష్ అయ్యి, నేను వెళ్ళి మళ్ళీ వస్తా.
త్వరగా రా. ఈ సంగతి ఇలా కాదు ఇప్పుడు.
ఖచ్చితంగా ఈ ప్లాన్ వర్కౌట్ అవుతుంది.
వచ్చింది వచ్చింది వచ్చింది. సౌజీ స్మాల్ స్కెచ్ జీ, అందుకే బులాయా.
క్యా జీ, మేరా సహాయం చాయి? పైసా ఆతా లేకపోతే మనమే దొబ్బుతా?
ప్లానింగ్ మమత దేతా.
అయితే ఆతా.
మేరా బేజా బేకారే.
అంటే తుమారా ప్లాన్ పకోడీ అవుతా, మేక పచ్చడి అవుతా.
సరే ప్లాన్ బోల్తా, ఆ చెబి దేతా.
అచ్చా ప్రాఫిటే.
పూరా నీకే దేతా హై.
చలో యాక్షన్ కర్ దో.
యాక్షన్.
ఎదవ ఓవర్ యాక్షన్ చేయకు, ఫ్రంట్ కెమెరాలో కనబడుతున్నావు ఎదవా.
మహానుభావులు.
మాకు తెలుసు, నువ్వు నొక్కు.
ఏంట్రోయ్ ఉదయాన్నే జ్ఞానోదయం అయిందా?
<laughs> బుద్ధుడికి బోధి వృక్షం కింద జ్ఞానోదయం అయితే వీడికి మన వంశవృక్షం కింద జ్ఞానోదయం అవుతుంది.
అవ్వకపోతే నువ్వు వదిలేస్తావా?
నువ్వు నోరు మొత్తవా?
ముస్తాలే కానీ బా, ఓ 50 ఉంటే కొట్టు బా, ఫ్రూటీ తాగుతా.
కావాలంటే లేక కొడతా, 50 మాత్రం కొట్టను. డ్యూటీలు ఉండవు, బేటాలు మాత్రం కావాలి. సేవింటి తెప్పలలో తలకాయ నువ్వును. పెళ్ళం తరపులంటే సెలవులకు వచ్చి చూసి వెళ్ళిపోతూ ఉంటారు, కానీ నువ్వు పాంపుట్లో ఇక్కడే బతుకుపోయావు.
నీ అబ్బా.
పెట్టేటప్పుడు దెప్పకూడదు, దెప్పేటప్పుడు పెట్టకూడదు. అయినా నీకేమన్నా కావాలంటే నన్ను అడుగు, కానీకి అనకి కొలతలు చూసుకుని కక్కురుతోలని కాదు.
నవ్వుతున్నావు ఏంట్రా నువ్వు?
లేదండి అయ్యగారు.
నాది కకృత. నువ్వు ఈ కొంపలో కాలెట్టిన దగ్గర నుంచి నన్ను కారపూసలా నదిలేస్తుంది. ఇది కకృత ఏమన్నా మమత గారు?
దీన్ని కకృతే అంటారు అన్నయ్య గారు.
ఆడవాళ్ళందరూ తోడు దొంగలే మమత గారు.
ఆయన ఒప్పుకోడు మమత గారు, వాళ్ళ వంశమే అంత. అన్నం పెట్టి ఆకులు ఎత్తమంటారు. ఇదిగో 50, తాగు ఫ్రూటీ.
ఎంత ఇది? 50 రూపాయల కోసం 7 తరాల పరువు పోయిందా?